తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఆ ఒక్క విషయంలో అనుసరించేటువంటి ప్రయత్నం చేస్తున్నాడా? అందులో భాగంగానే చంద్రబాబు గారు ధరించినటువంటి అదే ఉంగరాన్ని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ధరించేటువంటి ప్రయత్నం చేస్తున్నాడా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఈ నేపథ్యంలోనే ఇంతకీ ఆ ఉంగరం ఏంటి, చంద్రబాబు గారి ఉంగరాన్ని పోలినటువంటి మరో ఉంగరాన్ని జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఎందుకు ధరించారు అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి suryadevara latha గారు. లత గారితో మాట్లాడదాం. లత గారు నమస్తే అండి.
నమస్తే అండి.
చంద్రబాబు గారు ధరించినటువంటి ఒక ఉంగరాన్ని పోలి ఉండేటువంటి మరో ఉంగరాన్ని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ధరించారు అనేది సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. ఏంటి, నిజంగా చంద్రబాబు గారిని ఆ విషయంలో జగన్మోహన్ రెడ్డి అనుసరించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడా? అందులో భాగంగానే చంద్రబాబు గారు ధరించినటువంటి అదే ఉంగరాన్ని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ధరిస్తున్నాడా, లేదంటే ఇతర కారణాలు ఏదైనా ఉన్నాయా అంటే ఏం చెప్తారు?
జగన్మోహన్ రెడ్డి గారు పులిని చూసి నక్క వాత పెట్టుకుందన్నట్టుగా ఉంది. సరే, ఆహ్, ఒప్పుకోవాలి. కొన్ని కొన్ని బాబు గారిని చూసి నేను ఫాలో అవుతున్నాను అని నువ్వు అనుకున్నప్పుడు ఆయన్ని చూసి అన్ని మంచి విషయాలు ఫాలో అయితే బాగుంటుంది కదా. ఇప్పుడు ఒక ఉంగరానికి వచ్చినప్పుడేమో బాబు గారు బాబు గారు ఎప్పుడో పెట్టారు. పెట్టిన వెంటనే ఒకసారి ప్రెస్ వాళ్ళు కూడా అడిగితే దాని గురించి డీటెయిల్స్ అన్నీ కూడా చెప్పారు, ఎక్స్ప్లెయిన్ చేశారు. టెక్నాలజీ అంటేనే బాబు గారు, బాబు గారు అంటేనే టెక్నాలజీ, అది అందరికీ తెలిసిన విషయమే. సో అది ఆయన హెల్త్ పరంగా పెట్టుకున్నారు, అది అందరికీ కూడా తెలిసింది. అదే ఫస్ట్ టైం అందరికీ తెలియటానికి కూడా. తర్వాత ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు అది ఫాలో అవుతున్నారు. సరే, భారతిరెడ్డి గారు తను ఆయన హెల్త్ రీత్యా ఆలోచించి ఏమైనా పెట్టించి ఉండొచ్చు, సో పెట్టుకొని ఉండొచ్చు, తప్పు లేదు.
ఓకే.
కానీ ఫాలో అయితే బాబు గారినే ఫాలో అయినట్టే కదా. ఎందుకంటే అది ఫస్ట్ స్టార్ట్ చేసిందే తెలుగు రాష్ట్రాల్లో కానివ్వండి, అందరికీ తెలిసే కానివ్వండి, ఇండియా వైజ్గా కూడా ఆయన మనం ఫస్ట్ టైం చూసాం ఒక రాజకీయ నాయకుడు అది పెట్టుకొని దాని గురించి చెప్పటం కూడా, భవిష్యత్తులో ఇది ఇట్లాంటివి ఇంకా చాలా వస్తాయని కానివ్వండి.
అంటే ఒక రోజు ఒక రోజుకి నేను ఎన్ని గంటలు నిద్రపోతున్నాను, నా శరీరం ఇప్పుడు ఎలా ఉంది, ఏదైనా ఆరోగ్య సమస్యలు తలెత్తబోతున్నాయా లేదా, ఆ ఇండికేషన్ అయితే ఇవ్వబోతుంది ఈ ఉంగరం అంటూ ఆయన గతంలో చెప్పడం మనం చూసాం.
ఎంత చూసాం. సో అదే రకంగా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు కూడా అలాంటి మానిటరింగ్ చేసుకోవటం, ఇంకా ఆయనకి ట్రీట్మెంట్ ఎలాగో నడుస్తూనే ఉంటుంది. సో లండన్ వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకుంటా ఉన్న వ్యక్తి కూడా ఇన్ని రోజులు ఆయనకి ఆ ఐడియా రాలేదా? ఆయన ట్రీట్మెంట్ అంతా కూడా లండనే కదా.
ఓకే.
సో అలాంటి టైం కూడా తెలియలేదా?
ఓకే.
సో అన్నప్పుడు చూస్తే జ జగన్మోహన్ రెడ్డి గారి ఎంత వెనకబడ్డారు ఆయన ఆలోచన కానివ్వండి, ఆయన్ని గైడ్ చేసే వాళ్ళు కూడా అవ్వచ్చు. ఎందుకంటే ఒకటి ఇప్పుడు గైడ్ చేసే వాళ్ళు కూడా ఉంటారు కదా, ఎవరైనా ఇప్పుడు తెలియనప్పుడు సరే చెప్పే.
అసలు ఏంటి ఇంతకీ ఆ ఉంగరం స్పెషాలిటీ ఏంటి?
ఆ ఉంగరం స్పెషాలిటీ ఏంటంటే వాళ్ళు బీపీ కానివ్వండి, షుగర్ లెవెల్స్ కానివ్వండి, సో వాళ్ళ ఎన్ని క్యాలరీస్ బర్న్ చేశారని కానివ్వండి, ఈరోజు ఎన్ని క్యాలరీ ఫుడ్ తీసుకోవాలనే కానివ్వండి, వాళ్ళ నిద్ర టైం సరిపోకపోవటమే కానివ్వండి, ఇట్లాంటివన్నీ కూడా మానిటర్ చేస్తూనే ఉంటుంది. హెల్త్ హార్ట్ బీట్ కానివ్వండి, ఇట్లాంటివన్నీ కూడా.
అంటే ఆహార నియమాల విషయంలో కానీ లేకపోతే రోజువారీ లైఫ్ స్టైల్లో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది అది తెలియజేస్తుంటుంది అంటారు.
అంటే నిద్ర గురించి కూడా యాక్చువల్లీ వాళ్ళు ఎన్ని అవర్స్ పడుకుంటున్నారు, వాళ్ళకి ఎంత రెస్ట్ అవసరం, ఇది ప్రతిదీ కూడా అది క్యాలిక్యులేట్ చేస్తాను.
ఓకే.
సో అలాంటి దాని మూలాన బాబు గారికి బాగుంది అనేది ఆయనే ఓపెన్గా చెప్పబట్టి అందరికీ కూడా తెలిసింది. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సేమ్ అదే ఫాలో అవుతున్నారు. ఓకే, బాబు గారికి చూసి రింగు చూసి ఫాలో అయ్యారు, కానీ ఆయన పద్ధతులు కూడా ఫాలో అయితే బాగుంటది. ఆయన ఏదైతే
అంటే చంద్రబాబు గారు జాతకాలను నమ్మరు, అలాగే జాతకాల కోసం ఆయన ఎటువంటి నవరత్నాలను ధరించరు అనేది అందరు నమ్ముతూ ఉంటారు. ఆయన దాని మీద కూడా స్పష్టత అయితే ఇచ్చారు. అలాగే జగన్మోహన్ రెడ్డి కూడా అసలు జాతకాలు నమ్మరని, ఆయన కూడా ఈ రంగురాలని వీటిని ప్రమోట్ చేయరు, అసలు నమ్మరు, పెట్టుకోరు అని అందరూ భావించారు. కానీ ఆయన కూడా మళ్ళీ ఇప్పుడు రింగు తొడుక్కుంటూ ఉన్నారు. అది కూడా
ఆయన ఎందుకు జాతకాలు నమ్మరు అనటానికి ఏమీ లేదండి. ఆ జాతకాల గురించే ముందే ఆయన ఎవరో చెప్పారని చెప్పేసి గోడలు ఎత్తు పెంచటం కానివ్వండి, తాడేపల్లి ప్యాలెస్లో కొంచెం మార్పులు చేయటం కానివ్వండి, ఇవన్నీ చేశాడు.
ఓకే.
కానీ నమ్ముతున్నారు కాబట్టి చేయించాడు.
అంటే వాస్తుని నమ్ముతారా అయితే?
అప్పుడు చేయించిన తర్వాతే అది రివర్స్ అయ్యింది.
ఓకే.
సో అది కరెక్ట్ పద్ధతిలో చేయించుకున్నారా లేదా, లేకుండా ఉంటే నమ్మనాలు నమ్మామంటే దేవుడు కూడా సహకరించాలి కదా. సో ప్రకృతి కూడా ఎప్పుడూ అంటారు, మనం చేసిన దాన్ని బట్టే ప్రకృతి అయినా సహకరిస్తుందని. సో అదే ఆయనకి సహకరించలేదు. సో అందుకే పదకొండు స్థానాలకు వచ్చింది.
అంటే తాడేపల్లి ప్యాలెస్లో ఎన్నికలకి ముందు ఏదో వాస్తు మార్పులు చేస్తున్నారంటూ కొన్ని వార్తలు వస్తున్నాయి, అంటే ఇదేనా అంటారా అయితే?
ఖచ్చితంగా ఇవే అవి. అప్పుడు వాస్తు మార్పులు చేయించారు. చేయించిన తర్వాత కూడా దాని తేడా వాళ్ళకేమీ తెలియలేదు. సో ఇంకా పార్టీ పడిపోవటం కానివ్వండి,
అంటే వాస్తు మార్పులు చేసినప్పటికీ ysrcp కి కానీ జగన్మోహన్ రెడ్డికి కానీ ఆ ఫలితం రాలేదంటారు.
ఖచ్చితంగా రాలేదు. సో రాకపోబట్టి మనం ఈరోజు చూస్తున్నాం ఆయనకి అపోజిషన్ లీడర్గా కూడా చెప్పుకునే పరిస్థితి లేదు. అందుకోసం ఆయన అసెంబ్లీకి కూడా వెళ్ళటానికి అవకాశం లేకుండా పోయింది. అంటే ఇదేంటంటే ఆయన ఈ గతంలో ఏవైతే అపో ఆ రోజున తెలుగుదేశం పార్టీకి ఉండకూడదు అని చేశాడో అవన్నీ ఆయనకి రివర్స్ అయింది. నేను అదే చెప్తున్నాను, ఏదైనా సరే మనం ఏం చేస్తామో మనకు అదే తిరిగి వస్తుంది అంటారు చూసారా, ఖచ్చితంగా అదే తిరిగి వచ్చింది. ఏదైతే తెలుగుదేశం పార్టీకి అపోజిషన్ కూడా ఉండకూడదని ఏదైతే తాపత్రయపడ్డాడో అది లేకుండా పోయింది కదా, ఈయనకి లేకుండా పోయింది. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారికి లేకుండా పోయింది.
ఇప్పుడు చంద్రబాబు గారు ధరించింది లేకపోతే జగన్మోహన్ రెడ్డి ధరించింది హెల్త్ ట్రాకింగ్ రింగేనా అది?
ఖచ్చితంగా ఇద్దరిది హెల్త్ ట్రాకింగ్ రింగే, అది కనపడుతూనే ఉంది. దాని మూలాన ఇంకా హెల్త్ డెవలప్మెంట్ చేసుకోవచ్చేమో కానీ నేను అనేది ఒక రింగులో కాదు, రింగ్ అనేది హెల్త్, దాని మూలాన ప్రజలకేం వచ్చేది, మీ హెల్త్లు మీకు బాగుంటాయి, అది విషయం పక్కన పెడితే రింగ్ ఫాలో అవటం కాదు, మిగతా రాష్ట్ర డెవలప్మెంట్ గురించో రాష్ట్ర
అంటే ఆ ఒక్క విషయంలో చంద్రబాబు గారిని జగన్మోహన్ రెడ్డి ఫాలో అవ్వడం కాదు, ఇతర అన్ని విషయాల్లో కూడా ఫాలో అయితే బాగుంటుంది అంటారా? అయితే
ఖచ్చితంగా నేను అనేది రింగ్ అనేది వాళ్ళ వాళ్ళకి సంబంధించిన హెల్త్ దీని గురించి, అంతేగాని దాన్ని పెట్టుకుంటే దేశానికి వాళ్ళు ఏమో చేసేస్తారనేది ఏమి కాదు కదా, అది వాళ్ళ హెల్త్ సంబంధించిన ఇది. మీరు అది పాటిస్తున్నారు సరే, టెక్నాలజీ వాడుకుంటున్నారు, అన్నీ ఓకే, అది పెద్ద విషయం కాదు. కానీ అలాంటివి మంచివి నారా చంద్రబాబు నాయుడు గారి దగ్గర చాలా వరకు నేర్చుకోవాల్సింది ఉంటుంది. నువ్వు ఇప్పుడు ఇప్పుడిప్పుడే నేను చెప్తుంటావు కదా ఆయన సీనియరు ముసలాయన అని అంటున్నావు, ఆ ముసలాయన ఎప్పుడో పెట్టుకున్నారు, ఆయన చాలా ముందు చూపు ఉంటుంది, ఆయనకి చాలా రాష్ట్రాన్ని ఏ రకంగా తీసుకెళ్ళాలి, ఆయనకి గుర్తింపు కూడా అదే రకంగా ఉంటుంది, ఆయన చూసి పెట్టుబడులు వస్తుంటాయి, ఇవన్నీ ఉంటుంది. నీ స్థాయి ఏంటి? నువ్వు చాలా యూత్ అంటున్నావు, నువ్వు ఎప్పుడు పెట్టుకున్నావు? నీ టెక్నాలజీ ఏమైంది? నీవు ఐదేళ్ల పరిపాలన ఏం చూపెట్టావు? నువ్వు చాలా యూత్ కదా, నువ్వు కూడా ఆల్రెడీ తాత అయిపోయే వయసు ఉంది నీకు. నువ్వు నేను కాకపోతే యూత్ యూత్ అని చెప్పుకోవటమే. నీకు కూతుర్లు ఉన్నారు, పెళ్ళిళ్ళు చేస్తుంటే ఈ పాటి పిల్లలు పుట్టేవాళ్ళుగా, తాత అయ్యేవాడివేగా. అలాంటి వ్యక్తి నువ్వు ఈరోజు నేను ఇంకా ఏదో యూత్ అన్నట్టు, ఈయన ఇంకా ముసలాయన అవ్వడు, ప్రపంచం ఎప్పటికీ ముసలాయన కాడు, నేను ఇలాగే శిలాశాసనం లాగా నేను ఎట్లాగే కూర్చొని ఉంటానన్నట్టు మాట్లాడుతుంటాడు. బాబుగారు లాగా నువ్వు ఏ రోజు పనిచేసావో చెప్పు. ఒక్కరోజు నువ్వు సీఎంగా ఉన్న ఐదు సంవత్సరాలు ఒక్క రోజైనా నారా చంద్రబాబు నాయుడు గారి లాగా అంత పొద్దున్నే నిద్రలేసి అంత లేటుగా పనిచేసిన రోజు ఒక రోజు ఉంటే చూపెట్టమనండి, సవాల్ విసురుతాం తెలుగుదేశం వాళ్ళందరూ. నువ్వు పెద్ద యూత్ అంటుంటావు కదా, చెప్పాలి కదా అది. సో ఉంగరం పెట్టుకుంటేనే వచ్చేసేది, ఉంగరం పెట్టుకుంటే హెల్త్ వచ్చేసేది, మనకున్న హెల్త్ని అది చూపిస్తుంది.
ఓకే,
బాబుగారి హెల్త్ లాగా ఆయన కంపల్సరీ ఉండదు. సో ఆయన బాబుగారి మెమరీ లాగా ఈయనకు ఉండదు, ఈయన మెమరీ వేరు, బాబుగారు వేరు.
ఓకే,
సో ఈయన ఖచ్చితంగా ఉంగరం పెట్టుకుంటే వచ్చేసేది ఏమీ లేదు, నీ బాడీలో ఉన్నది డిఫాల్ట్ ఏంటో అది చూపిస్తుంది అక్కడ. అంతేగాని నువ్వు బాబు గారిని ఏదైనా నువ్వు ఆయన ఫాలో అయ్యేటట్టు ఉంటే చాలా విషయాలు నువ్వు నేర్చుకోవాల్సింది ఉంటుంది. అంతేగాని వయసు కంపారిజన్ తీసుకొచ్చి ఈ రోజు కూడా అదే మాట్లాడుతున్నారు. వయసు కంపారిజన్ చేసి మాట్లాడద్దు, ఆయనతో పనిలో పోటీ పడి మాట్లాడు, పని చేసి చూపెట్టు, నువ్వు రాష్ట్రంకి ఏం చేసావో చెప్పు. అంతేగాని బాబుగారితో నేను ఉంగరం పెట్టుకుంటే బాబుగారు లాగా నేను ఇచ్చేసేస్తానంటే దాన్ని ఎవడు చూస్తూ ఏదో జోకర్ వచ్చాడు మాట్లాడాడు వెళ్ళాడు అనుకుంటారు.
ఓకే, ఓకే అండి, thank you so much.
అంతే కదా. Thank you.